మీరు కనపడారు అనంతపురం అనంతపురం జిల్లా ముఖ్య కేంద్రంలో నగరపాలక సంస్థ పరిసర ప్రాంతాల్లో గత నాలుగైదు రోజులుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు వారితో పాటుగా నేను డోర్ డోర్ కార్యక్రమాల్లో పోతూ ఉంటే ఉవ్వెత్తున వ్యక్తిగత అర్జీలన్నీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది అందులో వివిధ రకాల సమస్యలతో భాగంగా ప్రధానమైనటువంటి నీటి సమస్య నెల రోజులుగా మాకు నీళ్ళు లేవు మా పరిస్థితి దారుణంగా ఉంది అనేటువంటి బాధను వ్యక్తపరచడం అదేవిధంగా వారిశుధ్యం అంటే డ్రైన్లు అప్ అయిపోయి రోడ్ల మీద నీళ్ళు వస్తున్నాయి మరి సీజనల్ వ్యాధులు కూడా వచ్చే ప్రమాదం ఉందని చెప్పి భయపడేటువంటి పరిస్థితి వచ్చింది అంతేకాకుండా నగరంలో ఎక్కడి నుంచా కూడా రోడ్లలో అక్కడక్కడ గుంతలు కనబడుతూ ఉన్నాయి చిన్న చిన్న సందుల్లో ఆటోలు ఉంటే ఆటోలు కూడా బయటకు పోవడానికి ఇబ్బందికరంగా ఉందని చెప్పి వాపోయే పరిస్థితి వచ్చింది సో వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కమిషన్ గారి దగ్గరికి మా మాజీ కార్పొరేటర్లు పార్టీ స్టాండ్లు మేమంతా కూడా ఆయన్ని అభ్యర్థించడం జరిగింది ఇదో ఈ ప్రాంతాల్లో టోర్ నంబర్తో సహా ఉదాహరణకు ఇస్తున్నాం ఈ సమస్య ఉంది ఇమీడియట్గా పరిష్కారం చేయండి లేదంటే ఎందుకంటే పన్నులు కట్టేది నగర ప్రజలు పన్నులు కట్టేటువంటి ప్రజల యొక్క అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఈ యొక్క పాలన నగరపాలక సంస్థ మీద ఉంది అదేవిధంగా అధికారులు ప్రధానంగా రాగద్వేషాలకు అతీతంగా చొరవ చేసుకునే బాధ్యత ఉంది అందులో భాగంగానే ఆయన దృష్టికి తీసుకుని జరిగింది వెంటనే తప్పకుండా వాటి మీద పరిశీలించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కమిషన్ గారు ఆవిచ్చారు అందుకని మేము ఏవైతే సమస్యలు వస్తున్నాయో అంటే అడిగేవాళ్ళు లేకపోతే చేసేవాళ్ళు కూడా ఉండాలనేటువంటి భావనతో మరి ఏవి మా దృష్టికి వచ్చాయో అన్నీ కూడా మరి కమిషన్ గారి దృష్టికి మేయర్ గారు కూడా మొబైల్ లేరనుకుంటా ఆయన కూడా ఒక అర్జీ ఇద్దామని అనుకున్నాము ఆయన అభ్యర్థించడానికి వస్తే కూడా మరి మేయర్ గారు అందుబాటులో లేరు అందుకని కమిషనర్ గారికి పోయి ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు మేయర్ గారు ఇరుగురు కూడా కలిసి వెంటనే దీని మీద స్పందించి నగరంలో పర్యటించి తాగునీటి సమస్య అదేవిధంగా పారిశుద్ధ్య సమస్య అదేవిధంగా పీఏబిఆర్ దగ్గర ఈ సమ్మర్లో మరి స్టోరేజ్ ఎంత ఉంది భవిష్యత్తులో ఏమైనా అవసరాల దృష్ట్యా ఉందా లేదా అని చెప్పి కూడా ఆయన ఆరాధించాం ఆయనకు కూడా వివరణ ఇచ్చాడు భవిష్యత్తుగా రాబోయే వేసవికి ఎందుకంటే వర్షాలు కూడా ఈ సంవత్సరం లేవు వేసవికి ముందుగానే వారిని నిల్వ ఉంచుకొని మరి ఇతర ఇతర ప్రయోజనాల కోసం వాటిని డైవర్ట్ చేయకుండా వాటర్ని నగరానికి నగర వాసుల కోసం ఎందుకంటే పందులు పే చేసి న్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో దీనివల్లే నగరపాలక సంస్థకి మరి అభివృద్ధి కానీ లేదా పరిపాలన పరంగా కానీ లేదా దీని మెయింటెనెన్స్ కానీ నడుస్తుంది కాబట్టి వెంటనే వీటి మీద దృష్టి పెట్టమని చెప్పండి ఆయన కూడా సానుకూలంగా స్పందించాడు అదేవిధంగా అధికారులు కూడా మనం చేస్తున్నాం కింది లో ఉండేటువంటి సిబ్బందిని కూడా అందరూ కూడా అప్పీల్ చేస్తున్నాం మీరు ఈ యొక్క సమ్మర్లో వాటర్ సమస్య లేకుండా చూడండి అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా ఏ ప్రాంతాల్లో పారిశుద్ధ్య బృందో మీద దృష్టి పెట్టాల్సిందిగా వాళ్ళు కూడా ప్రత్యేకంగా అభ్యర్థిస్తూ మిగిలిన ప్రజా సంఘాలు వీళ్ళు కూడా ఎక్కడికెక్కడ దృష్టికి వస్తే అధికారుల దృష్టికి తీసుకొని వస్తే మరి సత్వరం పరిష్కారం అవుతుంది అనేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి కావలసిన బాధ్యత పండించు కాబట్టి అది ఆ పొరంలో పయనించవలసిందిగా వాళ్ళని కూడా అప్పీల్ చేస్తున్నాం పన్నెండు వందల కోట్లు అభివృద్ధి చేశామంటున్నారు మీరు గుంతలున్నాయ్ కదా పన్నెండు వందల కోట్లు అభివృద్ధి చేయడానికి వాళ్ళు చెప్పేది క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క బైపాస్ ఉన్నటువంటి దాని నుంచి లింక్ చేసి ముందు రోడ్ వరకు ఉన్నది ఒకటి అదేవిధంగా ఉమెన్స్ కాలేజ్ వరకు తీసుకొచ్చింది నేను పదే పదే చెప్తా ఉన్నాను గట్కాలని నేను కలిసాను ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా పాత్రికేయులు కావాలి కానీ కేంద్రంలో నిధులు విడుదల కావాలంటే గత సంవత్సరం మార్చిలో బడ్జెట్లో అప్రూవల్ కావాలా గత సంవత్సరం సంవత్సరం కిందట ఏడాది కిందట బడ్జెట్లో అప్రూవల్ అని చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు నెలల తర్వాత టెండర్లు వచ్చాయంటే ఏడాది కిందట బడ్జెట్లో అప్రూవల్ అయితేనే వస్తాయి అది మినిమం అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఆ బడ్జెట్లకి ముందే మనం టెక్నికల్ శాంక్షన్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకోవాలి డిజైన్స్ కానీ ఇవన్నీ అప్రూవల్స్ కానీ అవి గతంలో మేము తెచ్చాం గడ్కారుని కలిసాం వెంకయ్యాన్ని కలిసామని చెప్పి పదే పదే చెప్పాము ఇంకా మినహాయిస్తే మరి సూపర్ స్టార్ హాస్పిటల్ దాదాపు నూట ఇరవై కోట్లు మేమే తెచ్చామంటారేమో అదేవిధంగా పిఏబీఆర్ వరల్డ్ బ్యాంక్ నిధుల వల్ల డ్రింకింగ్ వాటర్ పదకొండు ఎలివేటర్ రిజర్వేషన్ ప్రపంచ బ్యాంక్ నిధులు మేమే అంటారేమో ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగేటువంటి డెవలప్మెంట్ బిల్డింగ్లు కూడా ఆ రోజు కామినాసీ హాస్పిటల్ ఉంది అవి మావే అంటారేమో తర్వాత ఇంకా ఇతర ఏం జరిగే పనులు కూడా ఈరోజు మరో కుమం జరిగినటువంటి అమలు స్కీము మాదే అంటారేమో అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం ప్రజలు మంచి చోటు ఆలోచిస్తారు ఆ పన్నెండు వందల పది పన్నెండు వేల కోట్లని కాదు తాగునీరు సమస్య పారిశుద్ధ్యం దృష్టి పెట్టండి రేపు విద్యాక్షేత్రంలో అభివృద్ధి మీద ఎవరు చేశారు ఏం కదా అని వివరణలు ఇస్తున్నాం జీవులతో సహా చెప్తూ ఉన్నాం ప్రజలు మేము చెప్పింది వాస్తవం అనుకుంటే మమ్మల్ని ఆదరిస్తారు వాళ్ళు చెప్పింది వాస్తవం అనుకుంటే వాళ్ళు ఆదరిస్తారు రేపు ఎన్నికలే న్యాయం నిర్ణయం